నా అభిమానుల ఆ దిశ తగలకుండా జాగ్రత్తగా ఉండండి అని చెప్పుకుంటూ మన ప్రజారాజ్యానికి మీ ఓటుతోనే దిశ తీసేయాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నాను వస్తుంటే దారి పొడుగుతా ఈ మాలలు మీదకి వేశారు పై నుంచి వాళ్ళు కూలంతలను కొనిపించారు ఆనందమే అలాగే నిరంతరం తరిపోయి కొంతమంది కార్యకర్తలు నా మీద అన్ఎక్స్పెక్టెడ్ గా కూడా వేశారు కోడి గుడ్లు తలక ఇప్పుడు వచ్చి పెంచున్నప్పుడు సరిగ్గా అది వేసి వాళ్ళ కుసంస్కారాన్ని తెలుపుకుంటూ ఈ రకంగా కూడా నాకు సన్మానం జరిగిన దాన్ని చాలా సంతోషంగా తీసుకున్నాను が「どーりどーり」